ఏం జరుగుతుంది రాజు ఇంతకీ?
సకుటుంబ సపరివార దంపుడు కార్యక్రమం.
నిజంగానే అట్లే ఉంది చూడబోతే.
లడ్డు
ఏం కొడుతున్నారా స్వామి చేసి రాజు.
ఆ పొట్టోడు చూడు, పొట్టి కర్ర తెచ్చుకున్నాడు ఒకటి. దాని కర్ర చూడు.
నేను పెద్ద కర్ర తెచ్చుకున్నా కానీ నువ్వే తీసుకున్నావు నా పెద్ద కర్రని.
కాదు లడ్డు, పొద్దున సంచిలో కర్రేసి అంజలిని కొట్టాడు. పొట్టిదానా దొంగ మొహం.
నా సంచిలో వేసుకోలే.
అయిపోయిందా దుమ్ము దొలపడం?
చూడు లడ్డు, మొత్తానికి ఇత్తనాలు బయట ఉన్నాయి.
నల్లగా ఉన్నాయి. కేజీ ఎనిమిది వందలకు కొన్నావు కదా రాజా అయ్యి నల్ల అలసందలు. నేనుండే అలసందల్లో నల్లమల
అందుకోసమే తలా కొన్ని తీసుకొని పప్పు చేసుకుని తినండి అని చెప్తే మీకు ఒకటి కొట్టుకుంటారు.
ఎందుకు వండలా? నేను టూ టైమ్స్ వండా.
నేను వన్ టైం అండే.
ముసలిదే ఉండాలి,
నేను అమ్ముకుంటే లెక్క అని రేటు ఎక్కువ అని వండుకోలే వండుకోలే.
అమ్ముకోనికి కాదులే. నువ్వు తిని బాగా బతికినావంటే ఎక్కువ తిని ఎక్కువ కాలం బతికినావంటే కనుక లక్కల కంటే ఎక్కువ ముసలిది ఇంపార్టెంట్, అర్థమైందా?
పాప తల మీద చూడు ఎంతగానో
ప్రాణాలు
కాబట్టి ముందు నువ్వు తింటాడు.
వరుణ్గాడు పెళ్లి చేసిన దాకా ముసలామె ఆడికి వదిలే
బా చా ఒరే కాదు లడ్డు, ఎంత డిమాండ్ అండి లడ్డు మా ఊర్లో. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు నాటివి నన్ను, టమాటాలు నాయనా ఎప్పుడు అమ్ముతావు,
ముసలామె
వంకాయలు పూలు.
వంకాయలు ఒక్క ఒక నాలుగు వంకాయలైనా విక్కరా, కొన్ని పూలు విక్కరా అని.
ఏ ఏ ఇచ్చేలే అది గతం ఎట్లండి.
దారా ముసలి, ఇవి మళ్ళీ ఇంటికి వెళ్ళిస్తారు.
ఏం పట్టుకుంటావా అక్కయ్య?
మెత్తనట్టయ్యలే. సుకుమారి, కుమారి అత్త టిఫిన్ తిని సుకుమారి అయిందంట.
నన్ను ఇరికియడానికి, నన్ను తిప్పియడానికి నువ్వు పుట్టినట్టున్నావు.
నిజమే కదే, కుమారత్త టిఫినే కాదు తినే నువ్వు.
అబ్బాయి నువ్వు తినవు కదూ.
నేను సుకుమారి కాలేదబ్బా,
ఎత్తు పైకి,
నా మా పోలికలు వచ్చినాయి నాకు.
అటున్నాయిగా ఇంకా.
పైకి ఎత్తు.
తీసుకొని రారే. సో మొత్తానికి అయితే మా పొట్టోడి గులాబీ చెట్టుకి అయితే దండి గులాబీలు పూసాయంట. చూడండి
అవును, చూడండి ఎన్ని పూసాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
చాలా వచ్చాయి కదా.
చూసావా ఒక్క చెట్టుకి?
మొగ్గలు కూడా లెక్క వేస్తున్నావా?
అంటే రేపటికి ఫ్లవర్స్ అవుతాయి కదా.
అవునులే.
ఈనాటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, సేమ్ అలా.
మా ఊర్లో మా చిట్టి వాళ్ళ భార్య పేరు, అదే భార్య వాళ్ళ నాన్న ఉంటాడు కదా, అంటే మా మామ అవుతాడు కదా వరుసకి, ఆయన పేరు ఏం పేరు తెలుసా? శిశువు.
శిశువు <laughs> భలే ఉంది శిశు.
బాలుడు.
నాకైతే ఏమంటారు గులాబీని చూసినప్పుడే చాలా.
అది మా వైఫ్ కోసం నేను తీసుకొచ్చిన లెమన్ గ్రాస్ అండి. చూడండి ఎంత అయిందో.
అవును, మా ఆయన్ని నేను ఒక్కటి అడిగితే పది పదిహేను తెచ్చినాడు
అవురా మళ్ళీ మళ్ళీ అదే. ఒరే ఇది ఏందిరా, ఇది గులాబీ లేకపోతే సన్ఫ్లవరా? గులాబీ కొట్టిన పీడ ఏంది అది అంతలా అవుతుంది?
గులాబీ.
అది చూడండి ఎంత పెద్ద గులాబో.
అసలు ఎంత పెద్దగా ఉందో దీన్ని చూస్తుంటే.
ముద్ద గులాబీలాగా ముద్ద.
ఇంకా కాదే, ఇంకా ఇది పెరగాలి అంటే ఇట్లా విచ్చుకోవాలి. ఇదిగో చూడు, ఇందులో ఇవి ఉన్నాయి కదా, ఇవి కనిపించాలన్నమాట.
ఏదిరా?
ఇవి
ఆహా, ఇంకా ఇచ్చుకోవాలి నాది.
ఇదిగో ఇంత పెద్దగా అవుతుంది వచ్చేప్పుడు.
ఓ అబ్బా, తలకాయ నిండా పెట్టుకుంటావా ఒకటి?
<laughs> వద్దు, అసలుకే చెట్టుకు ఒక్కటే పూసింది. ఒక రెండు మూడు పూసింటే ఒకటి తెంపుకునేదాన్ని.
ఈ మధ్యకాలంలో నన్ను ఎక్కువ మంది అడుగుతుంది ఏంటంటే కనుక కొన్ని గులాబీ పూలు, అరే బంతి పూలు ఎంతమంది విక్కపోతున్నారా మనవి.
నేను అందుకే చెప్తున్నా, ఇగో అమ్ముతా అంటే ఒకటి రెండు ఒక పది అంటే ఇయ్యచ్చే.
అమ్ముకుతావా? అదే
అంటే ఇన్ని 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 కావాలంటే మరి పైసలు అవ్వాలి కదా.
కిలోలు కిలోలు అవులే.
అసలుకే మా ఆయన రోజు కష్టపడి వచ్చి పూలకి నీళ్ళు పడతాడు, వేస్ట్ కానివ్వదు దీన్ని.
నా పిల్ల
ఇప్పటికే మా ఆయన చాలా వేస్ట్ చేస్తాడు. అసలు నాకైతే ఒక్కటే నచ్చదే నీ దగ్గర, రైతు ఎందుకు ఎత్తాడు పని అంటే ఏమంటారు, పొలాన్ని రైతు ఎందుకు మంచిగా దున్ని అవన్నీ ఎత్తాడు ఎందుకు చెప్పు?
ఎందుకా తెలీదురా.
పండించి ఆయన కొంచెం లాభం వచ్చిద్దనే కదా.
అవును,
మరి నువ్వేం చేస్తావు? పురుగులు తినాలని పురుగులు కిడిస పెడతావు, మందే కొట్టవు. నీకు మనసు ఎందుకు ఒప్పదే? నువ్వు ఇంకేడ రైతువే?
నేను రైతుగా నేను రైతుగా అన్ఫిట్ రా, నేను రైతుగా అన్ఫిట్, అది నేను ఎప్పుడు చెప్తాను.
నిన్ను రైతనని ఎవరు అంటున్నా? నేనైతే అస్సలు కాదు. చూస్తూ చూస్తూ ఆ పురుగునే చంపనీయట్లేడు. ఏమంటారు అది, ఆనపకాయ చెట్టుకి చిన్న పురుగు పట్టలేదు. బూడిద చల్లమని అప్పుడు కామెంట్లో చెప్పిర్రు. బూడిద కూడా తీసి పెట్టుకున్నాడు మా ఆయన ఇక్కడిది, కానీ చల్లుతలేడు. నువ్వు మనిషివేనాయే?
ఈ మనిషిని మంచి మనిషిని అట్రా
మంచి మనిషి ఎందులో ఉండాలో అందులోనే ఉండాలి. నువ్వు
దుర్మార్గంగా కూడా మారుతుంట అప్పుడప్పుడు.
మంచిగా కూరగాయలు అమ్మచ్చే అని చెప్తుంటే విననే వింటలేవు నువ్వు.
మనం అమ్ముకోకూడదు రాయే.
వాళ్ళన్న తింటారు కానీ ఇక్కడ పురుగులు తింటున్నాయి వట్టిగా.
పురుగులు తింటేనే పుణ్యం వచ్చేది, మనుషులు తింటే రాదు.
సరే మనం మనం పురుగుల మందు ఎత్తున్నామా అంటే కాదు కదా, న్యాచురల్గా మంచిగా బూడిద ఎత్తున్నాము.
బోడి తెచ్చి సరిగ్గా తినలేవు అవి. ఎలకలు ఎన్ని ఉన్నాయి తెలుసా ఇప్పుడు అసలు?
పందికొక్కులు ఉన్నాయి అందులో, గుం ఇట్లా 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 లొందలు పెద్ద పెద్ద లొందలు చేసి
అసలు ఎంత పొలాన్ని ఎట్లా దున్నుతున్నాయంటే అండి అవి చూసా. దానికి నేను భూ పెట్టినందుకే నాకు ఫ్రీగా పొలాన్ని దున్నిస్తున్నాయి, ట్రాక్టర్ పెట్టి దున్నేయకుండా. నిజంగా
మంచోనివి. దున్నడం ఒకటే నీకు కనిపిస్తుంది కానీ అక్కడికి అన్ని కూరగాయలు అన్నీ తీసుకుపోయి పెట్టుకుంటుంది, అది కనిపిస్తుందా నీకు?
మోసుకుంటున్నాయండి అన్నీ పాపం. అంటే వచ్చేది ఎండాకాలం కదరా, ఎక్కడ ఫుడ్ దొరకదని మన దగ్గర మోసుకుంటున్నాయి.
అవేంటివి?
కానీ దాని తెలియని విషయం ఏం తెలిసినా వాటికి నేను మళ్ళీ మళ్ళీ ఫుడ్ పెడతాను.
మా ఆయన రోజు ఫుడ్ పెడతాడు, పందికొక్కులకు పెడతాడు, పాములకు పెడతాడు, ఎలుకలకు పెడతాడు, అవి కప్పలకు పెడతాడు, అన్నిటికీ పెడతాడు. మా ఆయన దా వీటి కోసమే చేసిండు అసలు. అయింది
లేదు రా, అవి మామూలుగా అయితే కనుక పొలంలో చాలా
అసలు. ఇప్పుడు అనిపిస్తుంది ఏంటి తెలుసా, ఇంత పెద్ద ఇంత పెద్ద పొలం ఎందుకు వేసినాము, అదేదో కొద్దిగా ఎత్తే మంచిగా అవే తింటుండే కదా అనిపిస్తుంది నాకు.
లేదు లేదు అంటే నేను కూడా చాలా బాధపడుతున్నా. ఏంటంటే పెద్ద పెద్ద వంకాయలు కుళ్ళిపోతున్నాయి కదా కొన్ని. కాకపోతే వాటిని కోపియాలంటే కనీసం ఒక్కొక్క కూలి ఐదు వందల రూపాయలు అవుతుంది కదా.
చాలా ఎక్కువ ప్రైస్ అవుతుంది కూలీలు.
మళ్ళీ దానికి తగ్గట్టు మా ఆయన అసలు చిన్న పని చేస్తలేడు,
మనం కొయ్యలేము, మనం కొయ్యలేము. ఎందుకంటే నాకు నాకు తెలుసు కదా, నాకు పని చేస్తూనే ఉంటాను ఇరవై నాలుగు గంటలు.
బాగా పని చేస్తున్నాడు. అట్లా అంటే అసలు ఇంట్లోనే ఉంటలేడు. ఏమైనా మేము పొలాల మీదనే తిరుగుతున్నాం,
<laughs> ఒకప్పుడు ఏసీలోంచి బయటకు వచ్చేటోని కాదు నేను, ఫ్యాన్ కూడా లేని ఇంట్లో బతికేస్తాను.
అస్సలు రాకపోతుండే. ఇప్పుడు ఉమ్, కొద్ది గాలిపత్తేయాలో అన్న రోజులు అయినాయి ఇప్పుడు.
కొంచెం బొక్క తీసి పెట్టుకుంటాం అట్లా.
ఉమ్, అవును, అక్కడ
కానీ ఎంత హాయిగా పడుకుంటామండి మా ఏసీ కూడా.
చాలా పనికి రాదు అనిపిస్తుంది అప్పుడప్పుడు. చూడు ఎంత బాగా వస్తుందో గాల్పు.
నిజంగా ఏసీ సీరియస్లీ చెప్తున్నా కదా, మా ఇంట్లో ఏసీ ఉంది, నేను ఉన్నా లేకపోయినా అది ఇరవై నాలుగు గంటలు ట్వంటీ త్రీలో ఆడుతూనే ఉంటుంది. సో అది మ్యాటర్ కాదు, కానీ అది అలా ఉన్నా ఈ ఇంట్లో పడుకుంటే వచ్చే సుఖం మాకు ఎప్పటికీ దొరకదు.
ఉమ్,
ఈ ఇంట్లో బ్రతికితే చాలు, ఫ్యాన్ లేకపోయినా చాలా బాగుంటుంది.
ఉమ్.
సో తెల్లేశ్వరి మొక్క నాటాము, విత్తనాలు కావాల్సిన వాళ్ళు మా ఇంటికి రండి, అంతమించి వేరే ఆప్షనే లేదు.
అందరికి ఇస్తాడు విత్తనాలు, కాకపోతే మా ఇంటికి మీరే రండి, మేమేదో పంపించడం చాలా కష్టం. మా ఆయన అయితే ఫుల్ బిజీ ఉంటాడు, నాకేం తెలియదు. కనీసం నాకు బైక్ డ్రైవ్ చేయడం కూడా రాదు, ఆళ్లగడ్డ దాకా పోయేటందుకు
మా ఊర్లో పోస్ట్ ఆఫీస్ లేదు.
లేదు, ఏం తెలియదు.
సో ఇది మా పరిస్థితి.
మళ్ళీ ఏమన్నా కూరగాయలు పంపిరాలంటే టమాటాలు ఏమో మస్తు డెలికేట్గా ఉన్నాయి, ఇట్లా పట్టుకుంటేనే తెంపడమే కష్టంగా ఉంది, పగిలిపోతున్నాయి అవి వీటికవే.
తాకలే పగి అవి లేతవి కదా, అవి నాటువి కదా, పొర చాలా డెలికేట్,
ఇక నాటువి ఇక మీ మీ ఇంటికాడికి పంపించే వరకల్లా అవి ప ఇట్లా పగిలిపోయి రసం వచ్చి ఆహా రసం వచ్చి జ్యూస్ వచ్చి అవి మళ్ళీ అందులోనే మీకు విత్తనాలు తయారవుతాయి అనమాట, మొలకలు వస్తాయి గట్లా.
జ్యూస్ అయితే.
ఇంకా మిరపకాయలు అంటే ఏమో అలసందలు దాపెట్టినాం మేము.
అరే పొట్టోడు అత్తీపో అలసందలు. సో మా అలసందలు అయితే కనుక ఇప్పదీస్తుంది ఇప్పుడు. తీపొట్టి రాలగొట్టాలండి ఈరోజు మాకు ఇదే పని.
అయితే నేను గూకోవాలా?
కూకో పండుకో తొక్కు ఎగురు. సో అలసందలు అయితే కనుక ఈరోజు రాలగొట్టేసి వాటిని విత్తనాలు తీసుకెళ్ళాలి.
మా ఆయన ఏదన్నా ఒక పని చేసిండంటే ఇదే అనమాట. ఏంటంటే అంద కూలోళ్ళని పెట్టించి కట్ చేయించినాడు. అట్లనే కూలోళ్ళని ఒక కూలామెనైనా పెట్టుకో, అసలు లేకుండా ఏం ఏం చేద్దామా మనం? ఇగో మనం
తొందర చెప్పవే.
ఆగవే, ఏమంటారో కూడా తెలియదు. పొలం పని చేయడానికి ఒక మనిషిని పెట్టుకుందామా మనం?
పెట్టుకుందాంలే.
అసలుకి గుడిసె కూడా ఉంది, అలా కిల్లిద్దాం.
ఆ కర్ర తీసుకుని కొట్టు.
ఏ కర్ర? ఈ కర్రతోటే.
ఏ కర్ర అంటే ఆ కర్రే తీసుకుని కొడతా ఉండు. గట్టి కొట్టు.
ఇది పట్టుకోవడానికి కూడా వత్తలేదు నాకు.
నేను పొద్దున్న నీకేం చెప్పినా, ఒక మహానుభావుడు ఒక మాట చెప్పినాడని చెప్పిన.
ఏం చెప్పినావు? వద్దులే నీ మహానుభావుడు, ఈయన ఏదేదో కలిపి చెప్తాడు. ఆ మహానుభావుడు ఏం చెప్పిండో మాకేమో తెలీదు. అసలుకి అప్పుడు నేను పుట్టను కూడా పుట్టలేదు.
ఇట్లా కొడతారని నాకు ఇప్పుడే తెలిసింది.
సంచిలో వేసి కొడతారు అట్లా ఎగిరిపోకుండా.
ఏ ఆగు చూడు, చూసిన ఈ విత్తనాలన్నీ నేనే వలగొట్టినా తొక్కి తొక్కి.
అబ్బా చూడండి
మొన్న పండుకున్నా కదా, బగ్గచ్చినాయి.
వచ్చాయిగా. పట్టు పోసి కొడదాం.
అయ్యో ఇందులో ఏందక్క
పటం.
ఇంకా ఇట్లాంటి ఒక మూడో నాలుగు ఉన్నాయి. మొత్తం మాకు ఒక యాభై కిలోలు వస్తాయేమో కదరా.
వస్తాయి.
పర్లేదు, సంవత్సరం పైన తినారి పప్పు వండుకొని
నేను తినడానికే ఉన్నట్టున్నాడు.
తినాలరా, మంచిది. నీవే మీకేం సంక్రాంతి చేసినట్టు పురాతన కాలం నాటివి. మా యవ్వ కూడా చూసిండద్దు ఇలా. మనం ఎప్పుడన్నా నల్ల సంద చూసినావా?
ఆహా, నల్ల జుల్లే
చూడలే కదా. చూడు మా యవ్వ కూడా చూడండి, పురాతన కాలం నాటివి ఇవి.
ఎత్తుమ్మా.
దా ఎన్ని పోషకాలు ఉంటాయి అనుకున్నావు దీంట్లో. పిల్లలకి పెడితే కనుక పదహైదేళ్ళు వచ్చినంటే నా కొడుకు పెళ్ళం కావాలి పెళ్ళం కావాలి పెళ్ళం కావాలి అంటాడంట. తింటే
అయితే మన కానీ నువ్వు అంటావులే తింటే పెళ్ళాం కావాలని ఇట్లా దొబ్బు.
నేను ఆల్రెడీ తిన్నా కాబట్టి పెళ్ళం కావాలి.
అదే అవి పొట్టు దొబ్బుతా ఇంకా పొట్టు దొబ్బుతా.
అదంటే దొబ్బు, అదంటే దొబ్బు, నవ్వుతున్నావు.
ఛీ, ఏం
లే నువ్వు పైకి.
పైకి అంటలే,
ఏందిరా బాబ్జీ మాకు ఈ చండాలం ఒకటో.
పైకి లేచి అట్లా అన్నావంటే కూర్చుంటావు రాజు.
అవులే అవును బా ముసు
పైకి లేచి అట్లా నువ్వు పైకని స్థలం ఉంచు కొంచెం కూర్చోడానికి.
మళ్ళీ కొట్టాలి కదా ముసలి. ఇప్పుడు
మళ్ళీ కొట్టాలి.
ఏం లేవు ముసలి దాంట్లో.
ఉండు, గాలి వస్తుంది. అటు నిలబడి పోయిరా, పోయిరా పోయిరా, కొట్టుకుపోతాయేమో గాలి గాలి పడుతుంది.
బా పక్కదీరా పదిరా
పైకెత్తు
ఏ పక్కదియారు
అంటే అటే వచ్చేది అది చూడు దాన్ని.
ఏడవతున్నాయి ముసలి, పోలే పూర్తిగా పోలే.
పోతుంది ఇలా దో పోతా.
నేను అడ్డంగా ఉన్నానేమో గాలికి. రాజు
పుష్పం తీసుకురావాలరా, ఊఫ్ అని ఊపుతుంటాడు.
అవును.
అంటాడు.
ఏడ గాలి రాలేమా. ఇదండి ఈరోజు వీడియో.
ఇదండి ఈ రోజు వీడియో. దాదాపు అయితే మాకు ముప్పై కేజీలు అయితే వచ్చాయి అన్నమాట. ఇంకా పగలగొడుతున్నారు, ఇంకా ఒక యాభై కేజీలు రావచ్చు.
ఇంకా కాదు, మొత్తం కలిపి యాభై కేజీలు.
సారీ, మొత్తం కలిపి మొత్తం కలిపి అయితే యాభై కేజీలు రావచ్చు. అంటే ఒక కేజీ తీసుకొచ్చి నాటితేనే మాకు యాభై కేజీలు వచ్చాయి. ఇంకా యాభై కేజీలు నాటితే ఎన్ని వస్తాయో కూడా తెలీదు. నెక్స్ట్ అయితే మా ఆయన అదే పని చేద్దాం అనుకుంటున్నాడు.
దయ్ రెండు కిలోలు నాడతాం, మిగతా పప్పు చేసుకుంటాం చెప్పు.
బా మాట భలే మార్చుతావే నువ్వు. ఇప్పుడే ఒక మాట చెప్పాడు యాభై కేజీలు నాటుతా అని.
యాభై
నిజంగా ఫూల్ చేయట్లా మా ఆయన ఫస్ట్ ఉంటాడు.
లేదు, రెండు కిలోలు నాడతాము, మిగతా అంటే పప్పు చేసుకుని తింటాం.
రెండు కేజీలు అయితే నాటుతాడంట, మిగతా అంతా పప్పు చేస్తాడంట.
సంవత్సరం మొత్తం పొద్దున సాయంత్రం మధ్యాహ్నం నైట్.
మూడు పూటలు ఇదే పప్పు చేసి పెడతా నీకు.
లేదు అలసందాలు కూడా వడలు కూడా.
నిజంగా పెట్టి పెట్టి యాస్టకొచ్చి తూ నాకు వద్దు అని పరిగెత్తేదాకా పెట్టాలా నీకు ఇదే పప్పు చేసి. ఇది బస్తా అయితే నిండిపోయింది, ఇంకా నిండిపోతుంది. కానీ మా ఆయన అయితే డివైడ్ చేసుకొని తీసుకుపోతాడంట, ఎందుకంటే ఒక్కడే ఇంత మొయ్యలేడు కాబట్టి. ఇదండి ఈరోజు వీడియో, ఇంకింతే, బాయ్.